Telangana rising global summit రెండో రోజు విజయవంతంగా సాగింది. తొలి రోజు చూసుకున్నట్లయితే రాష్ట్రానికి మూడు లక్షల తొంభై ఏడు వేల ఐదు వందల కోట్ల పెట్టుబడులు అయితే వచ్చాయి. మనం చూసుకోవచ్చు, గ్లోబల్ సమ్మిట్ పెట్టుబడులు సాధించడం లక్ష్యంగా అయితే గ్లోబల్ సమ్మిట్ ఏర్పాటు చేశారు. ఈ నేపథ్యంలో భారీగా కంపెనీలు అయితే రావడం జరిగింది. రాష్ట్రంలో పెట్టుబడి పెట్టడానికి కూడా పలు కంపెనీలు కూడా రాష్ట్రంతో ఒప్పందాలు కూడా చేసుకోవడం జరిగింది. ఈ నేపథ్యంలో తొలి రోజు విషయానికి వస్తే మూడు లక్షల తొంభై ఏడు వేల ఐదు వందల కోట్ల భారీ పెట్టుబడి వచ్చిందని మనం అనుకోవచ్చు. మనం చూసుకున్నట్లయితే రిలయన్స్ గ్రూప్కి చెందిన Vantara Telangana ప్రభుత్వ భాగస్వామ్యంతో ప్రపంచ స్థాయి వన్యప్రాణుల సంరక్షణ నైట్ సఫారీ ఏర్పాటుకు అయితే ముందుకొచ్చింది. ఇక భారత్ ఫ్యూచర్ సిటీలో అంతర్జాతీయ స్థాయి నాణ్యతతో కూడిన రేసింగ్, మోటోక్రాస్ సదుపాయాన్ని అభివృద్ధి చేసేందుకు సూపర్ క్రాస్ ఇండియా సంస్థ ముందుకొచ్చింది. రాష్ట్రంలో పదివేల కోట్లతో సమీకృత టౌన్షిప్, ప్రపంచ స్థాయి ఫిల్మ్ స్టూడియోను ఏర్పాటు చేసేందుకు సల్మాన్ ఖాన్ వెంచర్స్ సంస్థ కూడా ప్రణాళిక ప్రకటించింది. అలాగే రాష్ట్రంలో హెల్త్ కేర్ రంగాన్ని బలోపేతం చేయడం, వైద్య విద్య వైద్య విద్య విస్తరణ, డిజిటల్ హెల్త్లో కమ్యూనిటీ ఆరోగ్యం కోసం అపోలో ఆసుపత్రుల సంస్థ కూడా Telangana రాష్ట్ర ప్రభుత్వంతో కూడా ఒప్పందం చేసుకుంది. ఇక రెండో రోజు విషయానికి వస్తే రెండో రోజు గోద్రేజ్ జెర్సీ సంస్థ ఎగ్జిక్యూటివ్ చైర్మన్ అయినటువంటి ఫిరోజ్ షా, Godrej గ్రూప్ ప్రెసిడెంట్ రాకేష్ స్వామి కూడా సీఎం రేవంత్ రెడ్డితో అయితే సమావేశమయ్యారు. Telangana లో కూడా భారీగా పెట్టుబడి పెట్టేందుకు కూడా గోద్రేజ్ సంస్థ సిద్ధంగా ఉన్నట్లయితే తెలుస్తుంది. అంతేకాకుండా మనం చూసుకోవచ్చు, ఆ గోద్రేజ్ సంబంధించి కూడా F M C G, real estate, oil palm విభాగాల్లో కూడా భారీగా పెట్టుబడులు పెట్టేందుకు కూడా గోద్రేజ్ అయితే ఆసక్తి చూపుతుంది. ఈ నేపథ్యంలో రేవంత్ రెడ్డి కూడా రేవంత్ రెడ్డితో కూడా ఈ గోద్రేజ్ సంస్థ ప్రతినిధులు అయితే సమావేశమయ్యారు. కాసేపట్లో ఎంత పెట్టుబడి పెట్టేదని చెప్పేసి కూడా అధికారిక ప్రకటన వచ్చే అవకాశం ఉంది. మనం చూసుకోవచ్చు, డిసెంబర్ ఎనిమిది తొమ్మిది తేదీల్లో అయితే ఈ సమ్మిట్ నిర్వహిస్తున్నారు. అయితే మనం చూసుకోవచ్చు, గతంలో కూడా Telangana కు భారీగా పెట్టుబడులు వచ్చిన విషయం తెలిసిందే. ఇప్పుడు కూడా ఈ సమ్మిట్తో కూడా భారీగా పెట్టుబడులు వచ్చి మనం చూసుకోవచ్చు, ప్రపంచ స్థాయి నుంచి కూడా ఇక్కడికి కంపెనీలు రావడం జరిగింది. సో పెట్టుబడులు సాధించడమే లక్ష్యంగా అయితే Telangana ప్రభుత్వం గ్లోబల్ సమ్మిట్ని ఏర్పాటు చేసింది. ఈ పెట్టుబడులతో పాటు ఈ పెట్టుబడులు రావడం వల్ల Hyderabad కావచ్చు, వివిధ జిల్లాలో కావచ్చు భారీగా ఉపాధి లభిస్తుందని చెప్పేసి కూడా ప్రభుత్వ అధికారులు చెప్తున్నారు. ఈ నేపథ్యంలోనే ప్రతి సంవత్సరం కూడా ఇట్లా గ్లోబల్ సమ్మిట్ నిర్వహిస్తే భారీగా పెట్టుబడులు ఆకర్షించే అవకాశం ఉంటుందని చెప్పేసి కూడా వారు అంచనా వేస్తున్నారు.